Hi hello welcome back to my channel Sindhu mini collections. Sindhu mini కలెక్షన్స్లో అయితే మంచి కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. మంచి బ్లాక్ బీడ్స్ బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్తోనైతే వచ్చామండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకేనా? మన ఆర్డర్ ఎలా ప్లేస్ చేసుకోవాలి ఏంటి అనేది అయితే ఒకసారి చెప్పేసానండి. కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తాను. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేవి ఫ్రీ షిప్పింగ్ అని చెప్తాం మ్యామ్. అందరు కూడా మీరు స్క్రీన్ పైన కాస్ట్ అయితే పెడతామన్నమాట. కాస్ట్తో కలిపి స్క్రీన్ స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, ఓకేనా? గివ్ అవేస్ ఉంటాయండి. అందరు కూడా లైక్ చేసి లైక్ నెంబర్ కింద కామెంట్ బాక్స్లో అయితే మెన్షన్ చేయండి. నా వీడియోకి ఫిఫ్టీ కామెంట్స్ అయినా రావాలి అని అనుకుంటున్నానండి. కామెంట్స్ అయితే ఎక్కువ రావట్లేదు, అందుకనేసి తీయడం అయితే లేదనమాట. మీరు సపోర్ట్ చేసి కామెంట్స్ లైక్స్ మీరు పెడితే నేను తప్పకుండా గివ్ అవే తీయడం అయితే జరుగుతుంది. సింధు మినీ కలెక్షన్స్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. అలాగే కామెంట్ లైక్ పెట్టేసేయండి. మీరు లైక్ పెట్టేసి వెళ్ళిపోకండి, దయచేసి వీడియో కూడా ఒకసారి చూడండి. మీకు మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ఐటమ్స్ అయితే వస్తున్నాయన్నమాట, ఓకేనా? ఇది వచ్చేసి బ్లాక్ బీడ్స్ అండి. ఇలా ఉంటుందండి. రూబీ రూబీ కలర్ వస్తుందన్నమాట. రూబీ స్టోన్ వస్తుంది, చుట్టూ వైట్ స్టోన్ వస్తుంది, నక్షి పాలిషింగ్ అండి. బ్యాక్ సైడ్ ఇలా వస్తుందండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉంటుంది. వీడియో అయితే స్కిప్ చేయకండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. మీకు ఇది డ్రెస్ పైకి అయినా సరే, శా సింపుల్గా శారీస్ పైనకైనా సరే చాలా బాగుంటుందండి. ఒకసారి చూడండి, ఇలా వస్తుందండి. ఇలా అయితే ఉంటుందన్నమాట. బాగుందండి, చాలా బాగుంది కదా. ఇందులోనే వచ్చేసి మీకు డబల్ లేయర్ కూడా ఉందండి. డబల్ లేయర్ కూడా నేను చూపిస్తాను. ఇది కాస్ట్ వచ్చేసి one seventy nine rupees free shipping అండి. One seventy nine rupees free shipping. Screen పైన కాస్ట్ అయితే ఇస్తాము. స్క్రీన్ షాట్ కాస్ట్తో కలిపి వాట్సాప్ చేయండి, ఓకేనా? One seventy nine free shipping, ఓకేనా? ఇది వచ్చేసి డబల్ లేయర్ అండి. డబల్ లేయర్లో గ్రీన్ కలర్ వస్తుందన్నమాట. Green colour eighteen inches length ఉంటుందండి. వీడియో స్కిప్ చేయకండి ప్లీజ్.
ఇది డబల్ లేయర్ అండి, డబల్ లేయర్ బ్లాక్ బీడ్స్ ఇలా వస్తుందండి. ఇలా వస్తుంది. ఒకసారి చూడండి. మీకు సింగిల్ లేయర్ కావాలనుకుంటే సింగిల్ లేయర్ సింగిల్ లైన్ ఉంది, డబల్ లైన్స్ కావాలనుకుంటే డబల్ లైన్స్ కూడా ఉన్నాయండి. ఇలా వస్తుందండి. ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి అయినా సరే ఎవరికైనా సరే ఇలా యూస్ చేసుకుంటున్నారు కదా, చాలా బాగుంటుందండి ఐటమ్ అయితే. ఓకేనా? ఇది డబల్ లేయర్ అండి. ఇది double line, one ninety nine free shipping అండి. ఇది అది one seventy nine free shipping, ఇది one ninety nine free shipping అండి. ఏది కావాలి అనేది మెన్షన్ చేయండి. ఇందులో ఇది డబల్ లైన్ వచ్చిందనమాట, ఇది సింగిల్ లైన్ వచ్చింది. ఇది కూడా డబల్ లైన్తో ఉన్నాయండి. అది కూడా same one ninety nine free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. స్క్రీన్ పైన అయితే కాస్ట్ పెడతామండి, కాస్ట్తో స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకేనా? మంచి మంచి బీడ్స్ కలెక్షన్ తక్కువ బడ్జెట్లో వచ్చాయన్నమాట, అందుకని చూపిస్తున్నాను. ఇంకొకటి వచ్చేసి వెంకటేశ్వర స్వామి పెండెంట్తో వచ్చిందండి. బ్యూటిఫుల్ వెంకటేశ్వర స్వామి పెండెంట్తో వచ్చింది. మీకు ఈ పెండెంటే కాస్ట్ ఉంటుందండి, పెండెంటే కాస్ట్ ఉంటుంది. విత్ కమ్మలు కూడా వచ్చాయండి, స్టడ్స్ కమ్మలు వచ్చాయన్నమాట. ఇది కూడా సేమ్ లెంత్ ఉంటుందండి. ఇలా వస్తుందండి, సేమ్ లెంత్తో వస్తుంది. ఇలా వస్తుంది చూడండి, ఇలా అయితే వస్తుంది. బ్లాక్ బీడ్స్ అయితే అన్నిటికీ ఎక్కడికి బయటికి వెళ్ళినా కూడా బ్లాక్ బీడ్స్ సింపుల్గా వేసుకొని వెళ్తారు కదా, చాలా బాగుంటుందన్నమాట. ఐటమ్ నచ్చితే అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇది మీకు వచ్చేసి two fifty rupees free shipping అండి. ఎవరైనా బుక్ చేసుకోండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఇది two fifty rupees free shipping అండి. ఇలా వస్తుంది విత్ కమ్మలండి. ఓకే, స్క్రీన్ పైన అయితే కాస్ట్ ఇస్తామండి, కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ పెట్టండి. ఇంకొకటి ఇదండి, బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ పికాక్స్ వచ్చి వచ్చాయి అన్నమాట. మంచి సీజర్ స్టోన్తో వచ్చింది. నక్షి పాలిషింగ్ అండి, మ్యాట్లో నక్షి పాలిషింగ్ అనమాట, గోల్డ్ పాలిషింగ్ కాదండి, నక్షి పాలిషింగ్. క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. మీకు బ్యాక్ సైడ్ ఇది బ్లాక్ బీడ్స్ వచ్చేసి ఇలా వస్తాయండి, ఇలా వస్తుంది.
స్క్రీన్ పైన కాస్ట్ పెడతామండి, కాస్ట్తోనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి, ఓకేనా? ఇది ఇది చూడండి, ఇది కూడా చాలా బాగుంది చూడండి. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఇది నైన్టీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది అనుకుంటానండి. నేను లెంత్ చూసి చెప్తాను మీకు. ఎవరికి ఏది కావాలి అనేది అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. సేమ్ అండి, ఎయిటీన్ ఇంచెస్ లెంత్ ఉంది, ఎయిటీన్ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ఇది వచ్చేసి big size big size locket అండి. బిగ్ సైజ్ లాకెట్ అండి, ఇలా వస్తుంది, నల్ల పూసలు అనమాట. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. స్క్రీన్ పైన కాస్ట్ అయితే మెన్షన్ చేస్తాము, కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకోండి, ఓకే. ఇది వచ్చేసి three ninety nine free shipping అండి. Three ninety nine free shipping, ఎక్కడికైనా పంపిస్తాము. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Three ninety nine free shipping. ఇది అండి, ఇది ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ట్వంటీ ఇంచెస్ లెంత్ ఉంది. ఇందులో కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. ఇలా టూ కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, ఇలా ఉన్నాయి. ఇంకొకటి ఏ వేరే కలర్ ఉండాలండి, గ్రీన్ కలర్ ఏదో ఉందనుకుంటాను. మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. గ్రీన్ కలర్ ఉంటే గ్రీన్ కలర్ కూడా నేను పెడతాను. ఓకే, ట్వంటీ ఇంచెస్ లెంత్ వస్తుందండి ఇది మీకు చూడండి. ఇలా ట్వంటీ ఇంచెస్ లెంత్ వస్తుంది. చాలా సింపుల్గా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఓకే, ఇక్కడ వరకు మీకు లెంత్ వచ్చేస్తుందండి. అది ఎయిటీన్ ఇంచెస్ కదా, ఇది ట్వంటీ ఇంచెస్ లెంత్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మ్యాట్ అండ్ నక్షి పాలిషింగ్లోనే వస్తాయండి, గోల్డ్ కాదు. మ్యాట్ అండ్ నక్షి పాలిషింగ్లో వస్తాయి. మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోండి, బ్యాక్ సైడ్ ఒకసారి చూసుకోండి. మధ్యలో వచ్చేసి మీకు ఇలా బిగ్ సైజ్ రూపీ వస్తుందండి. బిగ్ సైజ్ రూపీ వచ్చేసి సీజర్స్తో వస్తుందన్నమాట. క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. ఇదైతే కమ్మలు అయితే లేవండి. వెంకటేశ్వర స్వామి లాకెట్కి, వెంకటేశ్వర స్వామి బ్లాక్ బీడ్స్కి మాత్రం కమ్మలు వచ్చాయన్నమాట. వీటికైతే కమ్మలు రాలేవు. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. Okay, three ninety nine free shipping అండి. ఇది కూడా three ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఏది కావాలి అనేది మెన్షన్ చేయండి. రెండు ఉన్నాయి, ఇంకొకటి గ్రీన్ కూడా ఉంటుంది. చూసి చెప్తానండి గ్రీన్ స్టాక్ ఉందా లేదా అని తెలియదు. ఇది పిస్తా గ్రీన్ అనమాట. అలాగే మీకు కింద కూడా ఇలా అయితే ఇచ్చారండి. మీకు ఇష్టం ఉంటే మీరు ఇక్కడ కింద ఏవైనా బీడ్స్ యూస్ చేసుకోవచ్చు, your choice అండి. ఇలా వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఐటమ్ అయితే ఇలా ఉంటుందండి. పిస్తా గ్రీన్ వస్తుంది, రూబీ బిగ్ సైజ్ స్టోను, చుట్టూ సీజర్ స్టోను. ఇక్కడ కూడా సేమ్ అండి. ఇక్కడ కనకాంబరం పింక్ అండి. ఇక్కడ మేకింగ్ చేసుకో చేసుకోవడం మీ ఇష్టం అండి, మీరు ఎలా అయినా సరే చేసుకోవచ్చు. స్క్రీన్ పైన కాస్ట్ అయితే పెడతామండి. కాస్ట్తో కలిపి స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Three ninety nine free shipping అండి. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయండి. ఎందుకంటే చాలా ఎక్కడికి మనం డ్రెస్ల పైకి వేసుకొని వెళ్ళినా కూడా చాలా బాగుంటుంది. ఓకేనా? ఇది ఒకటి ఉందండి. ఇది కూడా మీకు లెంత్ చూస్తాను. ఇలా వస్తుందండి. ఇది వచ్చేసి మీకు లెంత్ చెప్తానండి. ఫస్ట్ లెంత్ చెప్పేశాక మీకు అర్థమవుతుంది. ఇది ట్వంటీ ఇంచెస్ లెంత్ అయితే ఉందండి. ట్వంటీ ఇంచెస్ లెంత్ వచ్చిందన్నమాట. లాకెట్ అయితే గోల్డ్ పాలిషింగ్లో వచ్చిందండి. గోల్డ్ పాలిషింగ్లో వచ్చింది. బ్యాక్ సైడ్ కూడా గోల్డ్ పాలిషింగే అండి. మైక్రో గోల్డ్ పాలిషింగ్ అండి. చూడండి, ఇది కూడా మీకు ట్వంటీ ఇంచెస్ లెంత్ వస్తుంది. ఇక్కడ వరకు అయితే వస్తుంది అనమాట. వీటికి కూడా కమ్మలు అయితే లేవండి, కమ్మలు లేవు. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. Two ninety nine free shipping అండి. ఇది two ninety nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి.
Two ninety nine free shipping. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. తక్కువ బడ్జెట్లో మంచి బ్లాక్ బీడ్స్ అయితే వస్తున్నాయి కదండి, చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే మాత్రం తప్పకుండా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద డిస్క్రిప్షన్లో అయితే పెడతానండి. మీకు ఏదైనా ఐటెం నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందండి? ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేస్తే నేను వీడియో పెట్టగానే మీకు పోస్ట్ అవుతు నోటిఫికేషన్ వస్తుందండి. మీరు ఆల్ అని బెల్ని క్లిక్ చేసుకోకపోతే నోటిఫికేషన్ మీరు త్వరగా అయితే పైన చూ పైన నోటిఫికేషన్ వస్తుందన్నమాట, అది రాదనమాట. అందుకనేసి మీరు పై బెల్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే మీకు పైన మన సింధు మినీ కలెక్షన్స్ ఛానల్ నుంచి మీకు వీడియో పోస్ట్ అయినట్టుగా నోటిఫికేషన్ వస్తుందన్నమాట. ఓకేనా? ఈ వీడియోకి అయితే నేను ఫిఫ్టీ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఫిఫ్టీ లైక్స్ ఫిఫ్టీ కామెంట్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఈ వీడియోకి fifty likes fifty fifty comments అలా వచ్చాయనుకోండి, మంచి బ్లాక్ బీడ్స్ అయితే గివ్ అవే ఐటెం కింద ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఓకే, thank you అండి. బ్యాక్ వీడియోలో ఒకసారి అయితే ఈ ఐటమ్స్ అన్నీ మీకు చూపిస్తాను. ఓకే,
బ్యాక్ వీడియోలో చూపిస్తున్నాను చూడండి బ్లాక్ బీడ్స్. ఇది గ్రీన్ కలర్ గ్రీన్ కలర్ కూడా అవైలబుల్ ఉందండి. ఇది గోల్డ్ గోల్డ్లో వచ్చిందండి. గోల్డ్ గోల్డ్ పాలిషింగ్తో వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగున్నాయండి. అన్నీ కూడా క్వాలిటీ బాగున్నాయి. ఇది వచ్చేసి నక్షి పాలిషింగ్ అండి. మీకు వెడల్పు ఎక్కువ వస్తుందన్నమాట. ఇది కూడా అండి. ఇవి టూ త్రీ పీస్ ఉన్నాయి. ఇంకా కలర్స్ ఉండాలి అండి, చూస్తాను. మీకు ఇవి నచ్చితే అయితే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. ఈ పెండెంట్ అయితే నాకు వెంకటేశ్వర స్వామిది అయితే చాలా బాగా నచ్చిందండి. బ్లాక్ బీడ్స్కి చాలా బాగా సెట్ అయిందనమాట. ఇవి వచ్చేసి కమ్మలండి. ఇది వచ్చేసి ఇందాక మేము చూపించాను కదా, చాలా సింపుల్ లాకెట్, బ్లాక్ బీడ్స్ అండి. ఇంకా మంచి మంచి బీ బ్లాక్ బీడ్స్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తానండి. ఇప్పుడైతే ఈ వీడియోకైతే మీరు లైక్స్ కామెంట్ పెట్టేసేయండి. ఎవరికి ఏది నచ్చిందనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. Thank you అండి.